హాయ్ అందరికీ, అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు దానిమ్మతోటి చాలా బ్యూటిఫుల్ చిట్కా చెప్తున్నాను. మా ఆయనకు మోషన్స్ అయింది, అందుకని వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ దానిమ్మ ఉంది కదా, పైన తోలు ఉంటాయి కదా, ఎంత మోషన్స్ ఉన్నా దవాఖానకి పోకుండా ఇంట్లోనే సాల్వ్ చేసుకోవచ్చు, మంచిగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నేను ఇట్లనే వాడతాను. నా చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు కూడా వస్తుంది. చిన్న పిల్లలు అంటే ఒకటే రోజు పెట్టండి, ఒక రోజు 2 రోజులు, పెద్దలకి 3 రోజులు. కానీ సగ్గుబియ్యం వెంటనే తాపిస్తే జల్దీ తగ్గిపోతుంది. సగ్గుబియ్యం లేకుండా కూడా ఒక రోజులో కూడా తగ్గిపోతుంది. ట్రై చేసి చూడండి. నేనైతే పైన తోలు తీస్తున్నాను, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ తోలు ఉంటాయి కదా, తోలు మాత్రమే కావాలి మనకు. లేకపోతే ఇట్లా ఒక రాయి ఉంటాయి కదా, రాయి మీద ఇట్లా గీసి కూడా రసం తీసుకొని ఒక చెంచాలాగా వేసుకోవచ్చు. నాకైతే టైం లేదు, వినాయక చవితి ఉంది కదా, ఇక్కడక్కడ పూజ చేయడానికి రెండు చోట ఇబ్బంది అవుతుంది, అందుకని మిక్సీ పడుతున్నాను తోలుకి మాత్రమే. ఇలాంటి మంచి మంచి వీడియోకి లైక్ కొడితేనే మీకు ఎమర్జెన్సీకి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు మీరు ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, మనం సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మంచి వీడియో మనం మిస్ చేసుకుంటే టైంకి మనకు దవాఖానకి పోకుండా ఇంట్లోనే అన్నీ సాల్వ్ చేసుకోవాలి కదా. చాలా ఒక్కొక్కసారి మనం చాలా ట్రై చేస్తాం ఇంట్లోనే. నేను కూడా ఇట్లానే చేస్తాను. ఒక్క మనిషితోటి మన ఇంట్లోనే ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు. అందుకని ఖచ్చితంగా మంచి వీడియోకి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మన హెల్త్ కూడా బాగుంటుంది. హెల్త్కి, ఎమర్జెన్సీకి ఇలాంటి చిట్కానే చాలా ఉపయోగపడుతుంది. ఇంకా మన నేచర్ ఉంటాయి కదా, భగవంతుడు, అది కూడా సపోర్ట్ చేస్తుంది. ఇక నేను కొంచెం వాటర్ పోసాను. మిక్సీ పట్టి కొంచెం సౌండ్ వస్తుంది.
ఈ పసుపు కలర్ లాగా ఉంటాయి కదా, ఈ జ్యూస్ మాత్రం ఒక చెంచా తాపిస్తే అయిపోతుంది. ఎవరైనా ఉండొచ్చు. చిన్నోళ్ళకైతే ఒక చెంచా, పెద్దోళ్ళకైతే రెండు చెంచా. చిక్కగా ఉంటే ఒక చెంచాని తాపియండి. కొంచెం పల్చగా, ఏమంటారు, వాటర్ లాగా ఉంటే 2 చెంచా తాపియండి. ఖచ్చితంగా గాడ్ ప్రామిస్, ఇది చాలా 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 మంచి పని చేస్తుంది. వెంటనే రిజల్ట్ చూస్తారు మీరు. నేను ఎప్పుడైనా బయట ట్యాబ్లెట్ కూడా వాడను తెలుసా. మనకు నేచర్ ఇచ్చింది మంచి హెల్దీ, మన శరీరానికి ఉపయోగపడేది మంచి చిట్కా. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇట్లా ఖచ్చితంగా మీకు ఇబ్బంది ఉన్నప్పుడు, ప్రాబ్లం ఉన్నప్పుడు, ఇట్లా మోషన్స్ ఉన్నప్పుడు ట్రై చేసి చూడండి. తర్వాత నాకు కామెంట్ వేయండి. నాకు ఏం అవసరం లేదు కామెంట్ చేయాలి, ఎందుకంటే చాలామందికి సపోర్ట్ అవుతుంది. అందుకని నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.